అవన్నీ డాడీవి అమ్మా. నీకు స్నాక్స్ కావాలంటే స్టిక్కర్ కావాలంటావేంట్రా గుండోడా?
కావాలి.
ఏం స్నాక్స్ కావాలి చెప్పు. నో మిల్క్ తాగుతావా? ఓయ్ మిల్క్ వద్దా కావాలా? నో. ఏం కావాలి? ఏం తింటావు?
చిన్న
ఏం స్నాక్స్? బిస్కెట్. బిస్కెట్స్ కావాలా? ఓకే, ఇంకా
ఏమిటి
ఏమొద్దు? ఓన్లీ బిస్కెట్సే కావాలా?
మమ్మ? ఇది నావి మమ్మ,
ఏదమ్మా?
ఇది నావి.
అవి నీవేలే.
ఆడ పెట్టుకో నేను మమ్మ.
ఎక్కడ పెట్టుకోవాలి?
గంకి గంకి
ఎక్కడ? గన్కి పెట్టుకుంటావా?
ఆరు గన్ను గన్ను ఇది మమ్మ, గన్ను ఇది మమ్మ.
ఎక్కడ? ఎక్కడ ఉందో తెలీదు. నువ్వు ఎందుకు ఈరోజు మార్నింగ్ నుంచి క్రాంకీగా ఉన్నావు? ఏమైంది మమ్మీకి? ఏంటది?
బొమ్మ.
బొమ్మ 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 దానికేస్తున్నావా? అక్కడ చూడు దేనికేస్తుందో.
నాన్న వేయకండి నాన్న, మొత్తం మొత్తం ఊడిపోతుంది అది.
దాని హెయిర్ వచ్చేస్తుందమ్మా.
మొత్తం వచ్చేస్తుంది నాన్న.
నో
అది పోతుంది.
దానికి
టమ్మీకేసావా?
నో ఇది దానికి
ఏంటది? కాలుకేస్తున్నావా?
ఇక్కడ
ఓకే బుజ్జమ్మ.
కాదులే నాన్న, నీకు కాదు.
అవి నీవి కాదమ్మా, అవి డాడీవి. అవి అన్నీ నీకు అవి రావు, నీకు యూజ్ అవ్వదు అవి.
అవి నీకు నీకు పనికిరావు నాన్న అవి.
నాకు చిన్నవి కావాలి.
చిన్నవి కాదు అవి, కీప్యాడ్కి వేసుకోవడానికి అది. అవి చిన్నవి కావాలంట. ఓకే, నో నో నో
అవి నీకు సెట్ కావాలే నాన్న Dharvi.
అమ్మా తీస్తుంది అది. ఏమండి అవి తీసేస్తుంది.
అమ్మా తీయకూడదు అవి, దీనిది అవి కీబోర్డు. నీకు వేరేది ఇస్తానులే.
అవి అక్కడున్నాయి నాన్న, మలేషియాలో ఉన్నాయి అవి. అవి నీవి కాదు.
అవి నీకు వేరేటివి ఉన్నాయి నాన్న, ఇస్తాను. ఓకే
వద్దు నాకు ఇది మమ్మ,
ఎట్ట?
వద్దు నాకు
సరే వేరేటి తీసిస్తాలే. ఓకే
ఇది నాకు.
అదే కావాలంట డాడీని.
ఇస్తాను,
ఒక్కటి ఇస్తావా
తీయద్దు, తీసని చెప్పద్దు.
Nishu?
ఇస్తాను.
అదెందుకు నిన్ను అలా చూస్తుంది ఆ ఎలిఫెంట్?
ఇది ఎలిఫెంట్ కదా నాన్న దారి.
ఇన్నోసెంట్ Dharvi లాగా.
దావి లాగలేదు.
Dharvi ఇన్నోసెంట్ అంటున్నా, క్యూట్ పిల్ల అంటున్నా.
మమ్మ, నాకు నాకు నాకు
Napkin napkin, where is your napkin? అవి డాడీ స్టిక్కర్స్ నీవి కాదా?
యా, ఇండియాలో ఉండే నా స్టిక్కర్స్.
ఇది ఇండియా, అది మలేషియా. మలేషియాలో ఉన్నాయి.
మలేషియాలో ఉండే నా చెయ్యి.
ఉమ్.
బాయ్ ఫుట్బాల్ పెట్టుకున్న పింక్ ఒక్కటి.
ఉమ్. ఉమ్.
ఇంకా నేను స్టిక్కర్స్ ఇండియాలో ఉంది.
ఉమ్.
నా స్టిక్కర్స్ డాడీది డాడీది ఉంది.
ఉమ్. ఓకే.
ఇది పాపది.
No Dharvi,
ఇది కావాలి నాకు. ఇది యావత్. ఇది డాడీ ఇయ్యం లేదు.
ఏం లేదు,
ఇయ్యమని లేదు.
ఇవ్వడం లేదు. అంటే మళ్ళీ ఏం లేదు.
లేదు. ఇది ఇయ్యలేదు. వద్దు నాకు. ఇది వద్దు, చిన్న చిక్క కావాలి నాకు. చిన్న చిక్క. ఈ నాకు డాడీ ఫస్ట్.
ఫస్ట్ ఆమెకి ఇచ్చేసే తర్వాత నువ్వేమైనా వర్క్ చేసుకో కదమ్మా. పడతావు. బట్టలు ఉన్నాయి వెనకాల, ఫోల్డ్ చేయాలి. ఎన్ని బట్టలు ఫోల్డ్ చేయాలమ్మా? టూ బట్టలే ఉన్నాయి అక్కడ, ఒక మూట ఉన్నాయి, బోల్డ్ అన్ని ఉన్నాయి కదా.
అంటున్నా డాడీ.
ఏంటి
అందుకనే ఏమంటున్నా డాడీ.
ఎందుకు ఇమ్మంటున్నావు?
డాడీ
ఎందుకు ఇమ్మంటున్నావు?
చార్జ్.
సాడ్గా ఉందా? ఏం సాడ్గా ఉంది? నువ్వు సాడ్గా ఉన్నావా?
నో, ఎలిఫెంట్ చార్జ్
మరి ఎలిఫెంట్ సాడ్గా ఉందా? ఎక్కడుంది ఎలిఫెంట్?
చూడు ఇక్కడ.
ఎక్కడ? అక్కడుందా? అది సాడ్గా ఉంటే దానికి ఇస్తారు, నీకెందుకు ఇస్తారు? ఎన్ని మాటలైనా చెప్తావు కదా Dharvi నువ్వు.
ఈ నాకు డాడీ.
ఇస్తున్నాను, ఒక నిమిషం.
ఎలిఫెంట్కి ఎలిఫెంట్ కదా సాడ్గా ఉండేది, Dharvi కాదులే. ఓకే, ఎలిఫెంట్కి ఇచ్చేదా? Dharvi కొద్దా? మరి ఎవరు సాడ్గా ఉన్నారు?
Dharvi.
ఎలిఫెంట్.
ఎలిఫెంట్ అంట. అయితే ఎలిఫెంట్కే ఇస్తాడు డాడీ, నీకు ఇవ్వ.
ఇస్తాను నాన్న, నీకే ఇస్తాను. ఓకే
ఆంటీ
చెప్పు మమ్మీ.
అనకూడదు.
అనకూడదు. నువ్వెవరు?
దాన్ని
దార్వియా? కాదు, నువ్వు అవ్వ కదా. నువ్వు అవ్వ కదా?
కాదు.
నాకు అవ్వలాగా కనిపిస్తున్నావు నువ్వు.
కాదు బొమ్మ.
క్యూట్ అవ్వ నువ్వు.
కాదు.
అయితే కృత్య అక్క అవ్వ కదా?
కాదు.
ఇంకెవరు కృత్య?
అని దైవి.
కృత్య అక్క దార్వియా? మరి దార్వి ఎవరు?
దైవి.
దార్వి కృత్య అంట.
మీరు
తరిమేస్తావా మమ్మీని? ఎవరు తరిమేమని చెప్పారు? డాడీకి.
నాకు సుఖ కావాలి.
తీయాలి చూడు.
అది ఎందుకు కొనడము? ఊరికనే ఎందుకు ఆమెకి ఇవ్వడము?
అరే
చెప్ప కదా డాడీ.
ఏం చెప్పావే?
తీసుకున్నానా?
ఏమైంది?
దో తీ, ఎట్లా కాదు ఇట్లా తీయాలి.
ఏం చెప్పింది?
స్టిక్కరు రాలేదని ఏడుస్తుంది. ఇట్లా తీయాలి నాన్న. ఇంకా నువ్వు తీరా స్టిక్కర్ని
చెప్పా కదా డాడీ.
చూడు ఇట్లా, like this you to open.
అలా కూర్చోకూడదమ్మా, ఫ్లాట్ ఫుట్ వస్తుందంట. బాగా కూర్చో. దార్వి గుండు రౌండ్గా ఉంటుంది, యాపిల్ లాగా. ఎక్కడ పెట్టుకుంటావు?
Sticker ఉంది దానికి, దో తీసుకో.
ఎక్కడ అంటించుకుంటావమ్మా అది? ఎలిఫెంట్కా? ఏం కావాలా? స్నాక్స్ ఏమన్నా కావాలేమో చెప్పు, తీసిస్తా.
స్నాక్స్ కావాలన్నా Dharvi?
ఏం స్నాక్స్ కావాలా?
వద్దు. చెయ్యి.
స్నాక్స్ వద్దా?
చెక్ కావాలి.
డాడీ నీకు ఇస్తున్నాడా? ఇప్పుడు ఏ బస్సు ఉంది?
సరే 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 సరే.
Bye bye.